హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక స్కూళ్లకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఢిల్లీలో కాలుష్యం తీవ్ర స్థాయికి చేరుకోవడంతో 5వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. వారికి తరగతులను పూర్తిగా ఆన్లైన్ విధానంలో నిర్వహించాలని ప్రభుత్వం పాఠశాలలకు ఆదేశాలు జారీ చేసింది. వాయు నాణ్యత దిగజారడంతో Grand Response Action Plan Stage 4 కింద కఠిన కాలుష్య నియంత్రణ చర్యలు అమలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. వాయు కాలుష్యం స్థాయిని బట్టి దశల వారీగా ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుంది. ఇక ఢిల్లీ డైరెక్టరేట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పాఠశాలలకు కొన్ని తరగతుల వరకు హైబ్రిడ్ విధానంలో పనిచేయటానికి అనుమతి ఇచ్చింది. అంటే ప్రత్యక్ష తరగతులు, ఆన్లైన్ తరగతులు కలిపి నిర్వహించుకోవచ్చు. ఇక NDMC, MCD, Delhi cantonment board పరిధిలోని ప్రభుత్వ, ప్రభుత్వ సహాయక గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు క్లాసు 12, క్లాసు 11 విద్యార్థుల తరగతులను సాధ్యమైన చోట్ల హైబ్రిడ్ విధానంలో నిర్వహించాలని సూచించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు హైబ్రిడ్ విధానం కొనసాగించాల్సి ఉంటుంది. అయితే వాయు నాణ్యత మరింత క్షీణించడంతో చిన్నపిల్లల విషయంలో ప్రభుత్వం నిబంధనలు కఠినతరం చేసింది. 5వ తరగతి వరకు విద్యార్థుల తరగతులను పూర్తిగా ఆన్లైన్ మోడ్కు మార్చాలని పాఠశాలలను ఆదేశించింది. మరోవైపు 50% మంది ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని కంపెనీలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.